తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతు సోదరులకు నమస్కారం అండి. Welcome back to BVG updates YouTube channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో రైతన్నల ఖాతాలలో యాసంగి రైతు భరోసా పంట పెట్టుబడుల సాయం కింద ఎకరానికి 6000 రూపాయల చొప్పున మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి 6000 రూపాయలు, మన కేంద్ర ప్రభుత్వం నుంచి పిఎం సమానిధి 21వ విడత కింద 2000 రూపాయలు, మొత్తం 8000 రూపాయల డబ్బులను మన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కలుపుకొని రేపు ఈ జిల్లాలలో, రేపు ఈ 33 జిల్లాలలో రైతన్నల ఖాతాలలో డబ్బులను అయితే పంపిణీ చేసేందుకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇక ఎట్టకేలకు ఈ డబ్బులను పంపిణీ చేసే ప్రక్రియలో భారీగానే అయితే అప్డేట్స్ అయితే మన రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు అయితే తెలపడం అయితే జరిగింది. సో ఎవరైతే రైతులు ఇటు కేంద్ర ప్రభుత్వం నుంచి 2000 రూపాయలు, మన యాసంగి రైతు భరోసా పంట పెట్టుబడుల సాయం కింద 6000 రూపాయల డబ్బుల కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో మీకు ఈ డబ్బులు జమ కావాలంటే మీరు తప్పకుండా ఇటువంటి అప్డేట్స్ అనేది చేసుకోవాలి అన్నది మీకు ఈ వీడియోలో తెలియజేస్తాను. ఇక దీంతో పాటుగా ఎవరైతే రైతన్నలు వానాకాల సీజన్లో 9,000 కోట్ల రూపాయలు మనకి 9 రోజులలోనైతే పూర్తిగా ఒక ఎకరం నుంచి మొదలుకొని 10 గుంటల నుంచి మొదలుకొని 10 ఎకరాలు వరకు ఉన్నటువంటి సాగు చేస్తున్నటువంటి రైతులకు ఈ డబ్బులను అయితే పంపిణీ చేయడం అయితే జరిగింది. సో ఇప్పటి వరకు ఆ డబ్బులు పంపిణీ చేసినప్పటికీ సాగు చేస్తున్నటువంటి రైతులకి ఈ డబ్బులు ఇప్పటి వరకు వానాకాల సీజన్ సంబంధించినటువంటి rythu Bharosa డబ్బులు ఎవరికైతే జమ కాలేదో వారందరికీ ఈ యాసంగి రైతు భరోసా పంట పెట్టుబడుల సాయం కింద జమ చేస్తున్నప్పుడు ఈ వానాకాల సీజన్ సంబంధించినటువంటి డబ్బులను కూడా విడుదల చేయాలని మన రాష్ట్ర ప్రభుత్వం కీలకమైన అప్డేట్స్ అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక దీంతో పాటుగా ఈ వానాకాల సీజన్ డబ్బులు, ఈ యాసంగి రైతు భరోసా డబ్బులు ఎకరానికి 6000 రూపాయలు ఎవరెవరికి ఎప్పటి నుంచి పంపిణీ అయిపోతున్నారో పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. సో వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు మీరు ఈ వీడియో 4 నిమిషాల వీడియోని లాస్ట్ వరకు చూసినట్లయితే ఎప్పటి నుంచి పిఎం కిసాన్ డబ్బులు, రైతు భరోసా డబ్బులు పంపిణీ చేయనున్నారో తెలుసుకోవచ్చు. సో తప్పకుండా వీడియోని చూస్తున్న వారు లైక్ చేయండి, ఛానల్ని ఇలాంటి అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ నోటిఫికేషన్ సింబల్ని అయితే ఆన్లోనైతే పెట్టుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. ఇక చాలామంది మన ఛానల్ని చూస్తున్నారు కానీ అసలు సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడమే కాకుండా పక్కన ఉన్నటువంటి నోటిఫికేషన్ ఐకాన్ కూడా ఆన్లో అయితే పెట్టుకోండి. ఇక మనం అప్డేట్లకి వచ్చినట్లయితే మన తెలంగాణలో చాలామంది రైతన్నలు యాసంగి రైతు భరోసా డబ్బుల కోసం అయితే ఎదురు చూడడం అయితే జరుగుతుంది. ఇక ఇప్పటివరకే వానాకాల సీజన్ సంబంధించినటువంటి డబ్బులు పంపిణేసి 2-3 నెలలు అయిపోతున్నప్పటికీ మనకి ఆ డబ్బులు ఇంకా ఎవరికైతే జమ కాలేదో వానాకాల సీజన్ డబ్బులు వారికి ఈ యాసంగి రైతు భరోసా డబ్బులలో కలుపుకొని మనకి వానాకాల సీజన్లో జమ చేసినటువంటి డబ్బులను కూడా పెండింగ్ రైతు భరోసా డబ్బుల కిందిగా ఆ డబ్బులను అయితే విడుదల చేసేందుకు మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇక ఎట్టకేలకు నిజమైనటువంటి రైతులను గుర్తించి మాత్రమే పంట పండిస్తూ సాగు చేస్తున్నటువంటి రైతులకు మాత్రమే ఒక ఎకరం నుంచి మొదలుకొని 5 ఎకరాల వరకు ఉన్నటువంటి రైతుల ఖాతాలలో మొదటి విడతగా ₹6000 రైతు భరోసా డబ్బులు ఈ అక్టోబర్ నెల చివరి ఆఖరు నుంచి అయితే పంపిణీ చేయబోతున్నట్లు సమాచారం. ఇక ఇటు యాసంగి రైతు భరోసా డబ్బులలో వానకాల డబ్బులు కూడా కలుపుకొని అయితే పంపిణీ చేయడం అయితే జరుగుతుంది. ఇక ఇది ఇలా ఉండగా మన పిఎం కిసాన్ కేంద్ర ప్రభుత్వం నుంచి 21వ విడత కింద 2000 రూపాయలు, మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి 6000 రూపాయలు, ఒకేసారి 8000 రూపాయల డబ్బులను నిధులను మన రైతన్నల ఖాతాలలో విడుదల చేయనున్నట్లు సమాచారం. ఇక ఎవరికైతే అకాల వానల కారణంగా పంట నష్టం జరిగిందో వారికి పంట నష్ట పరిహారం కింద 10,000 రూపాయల డబ్బులను ప్రకటించిన మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఈ డబ్బులు మీ బ్యాంక్ ఖాతాలలో జమ కావాలంటే తప్పకుండా మీ బ్యాంక్ ఖాతాకి KYC updates, NPCI link updates, ఈ క్రాప్ అనేది చేయించుకొని అయితే ఉండాలి. సో తప్పకుండా ఇటువంటి అప్డేట్స్ ఎవరైతే చేసుకుంటారో వారికి మాత్రమే పంట నష్ట పరిహారం డబ్బులు, ఇటు కేంద్ర ప్రభుత్వం పిఎం కిసాన్ డబ్బులు, రాష్ట్ర ప్రభుత్వం నుంచి యాసంగి రైతు భరోసా డబ్బులను అయితే పంపిణీ చేయనున్నట్లు కీలకమైన సమాచారాన్ని మన రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఈ రోజున లేటెస్ట్ అప్డేట్స్ అయితే ఇవి. ఇక మన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుంచి ఈ డబ్బులు దాదాపు అక్టోబర్ నెల చివరి వారం నుంచి నవంబర్ నెల మొదటి వారంలో రిలీజ్ చేసే అవకాశాలు అయితే ఉన్నాయి. Thank you guys, జై హింద్.